ఒక వ్యక్తి తన ఆధ్యాత్మిక సాధనలో ఓంకారాన్ని లక్ష్యంగా చేసుకొని, ఓంకారాన్ని గమ్యముగా చేసుకొని నిరంతరము ఏ సాధకుడు ఓంకారాన్ని జపిస్తాడో ఆ సాధకుడు ఆ గమ్యాన్ని, ఆ లక్ష్యాన్ని చాలా తొందరగా చేరుకుంటాడు. ఆధ్యాత్మిక జీవితము మొదలుపెట్టిన ప్రతి ఒక్కరికి కూడా వారి గమ్యస్థానము ఏమిటి అనంటే ఓంకారమే గమ్యము, ఓంకారమే సాధన. ఆ గమ్యమైనటువంటి ఏ పరమ సత్యము ఉందో, ఏ భగవత్ తత్వమైతే ఉందో ఆ భగవత్ తత్వాన్ని ఓంకారము చేత ఒక సాధకుడు తెలుసుకోవాలి తన ఆధ్యాత్మిక ప్రయాణములో, తన ఆధ్యాత్మిక జీవితములో. వేదాలన్నీ కూడా ఓంకారాన్ని ఘంటాపథంగా చెబుతూ ఆధ్యాత్మిక సాధన యొక్క లక్ష్యము, పరమావధి అని ఘోషిస్తూ ఉన్నాయి. అన్ని రకాల తపస్సులు కూడా అన్వేషించే పరమ సత్యము ఓంకారము. ఒక ఆధ్యాత్మిక సాధకుడు చేసే ప్రతి సాధన, ప్రతి తపస్సు తపస్సుచే అన్వేషించే పరమసత్యము ఓంకారము. అయితే ఓంకారాన్ని యొక్క స్వరూపాన్ని, ఓంకార మంత్రాన్ని జపించేటప్పుడు ఓంకారములో ఉండేటువంటి ఆ, ఉ, మ అనేటువంటి మూడు అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఈ మూడు అక్షరాలు మన శరీరములో ఎక్కడి నుంచి పుడతాయి అని ఒకసారి విచారిస్తే, ఆలోచిస్తే, మన కంఠములో నుంచి వెలువడే శబ్దము ఆ. ఓంకారములో మూడు మాత్రలు ఉంటాయి కదా, ఒకటి ఆ, ఉ, మా. ఈ శబ్దాన్ని పలికేటప్పుడు, ఓం అని పలుకుతున్నప్పుడు శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది, ఆ మూడు మాత్రల యొక్క శబ్దము ఎక్కడి నుంచి వస్తుందో దాని మీద సాధకుడు దృష్టి పెట్టాలి. శబ్దం యొక్క ఉత్పత్తి ఎక్కడి నుంచి జరుగుతుంది, ఆ ఉత్పత్తిపై దృష్టి పెట్టి జపము చేసేటప్పుడు దృష్టి పెట్టి సాధన చేయాలి. ఇక్కడ అకారం ఏదైతే ఉందో ఆ అకారము మన కంఠములో నుంచి వెలువడే శబ్దము ఆ. పెదవులు మూసుకున్నప్పుడు చేయగలిగిన శబ్దము మ్. మూలస్థానము నుంచి చివరి వరకు చేయగల శబ్దక్రమములో మధ్యలో నిలిచేది ఉ. వీటి కలయికే ఓం. వీటి కలయికే ఓం. మరొకసారి చూద్దామా? మన కంఠములో నుంచి వెలువడే శబ్దము అకారము, పెదవులు మూసుకున్నప్పుడు చేయగలిగిన శబ్దము మకారము, మూలస్థానము నుంచి చివరి వరకు చేయగల శబ్దక్రమములో మధ్యలో నిలిచేది ఉ. ఈ మూడిటి యొక్క స్వరూపమే ఓంకారము. ఎప్పుడైతే ఈ విధమైనటువంటి భావనతో సాధకుడు జపము చేసేటప్పుడు ఆ శబ్దంపై దృష్టి పెట్టి శబ్దం యొక్క ఉత్పత్తి ఎక్కడి నుంచి కలుగుతుంది అనే దానిపై దృష్టి పెట్టి సాధన చేయగలిగితే అప్పుడు బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి మూడు గ్రంథులు కూడా ఛేదింపబడి క్రమంగా సాధకుడి యొక్క ప్రాణశక్తి సహస్రారంలోకి ప్రవేశిస్తుంది. సాధకుడి యొక్క ప్రాణశక్తి సహస్రారంలోకి ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే సాధకుడి యొక్క శక్తి సహస్రారంలోకి ప్రవేశిస్తుందో అప్పుడు ఆ వ్యక్తి సహస్రారంలో ఉన్నటువంటి ఆ బ్రహ్మతత్వాన్ని తెలుసుకొని క్రమంగా మోక్షస్థితిని పొందుతాడు. క్రమంగా మోక్షస్థితిని పొందుతాడు. ఇక్కడ కంఠంలో వస్తున్నటువంటి అకార శబ్దంపై అందువల్ల ఓంకారాన్ని రెండు విధాలుగా మనము సాధన చెయ్యాలి. ఒకటి, మూడు మాత్రలతో కూడుకున్నటువంటి ఓంకారాన్ని జపించడము ఒక విధానము. రెండో విధానము మాత్ర సహితంగా జపము చేయడము రెండో విధానము. మూడు మాత్రలతో కూడుకొని జపము చేస్తూ ఉన్నప్పుడు ఓం అంటూ జపము చేస్తాము. మాత్రలతో జపము చేస్తూ ఉన్నప్పుడు ఆ ఉ మా ఇలా జపము చేయాలి. ఆ ఊ. ఈ విధంగా జపము చేయాలి. అకారాన్ని, ఉకారాన్ని, మకారాన్ని చేసేటంత వరకు చేస్తున్నప్పుడు ఆ శబ్దము క్రమంగా భ్రుకుటికి వరకు వస్తుంది. తర్వాత శబ్దము అక్కడ లయమవుతుంది. ఆ లయమైన తర్వాత అర్ధమాత్ర అని అంటారు. అంటే ఇంక శబ్దము మళ్ళీ ఉచ్చరించడానికి సాధ్యము కాదు ఇంక అక్కడ.
ఆ పై స్థితి ఏదైతే ఉందో ఆ పై స్థితి భ్రుకుటి నుండి, భ్రూమధ్యము నుండి సహస్రారం వరకు ఉంటుంది. దాన్ని అర్ధమాత్ర అని అంటారు, దాన్ని తురీయము అంటారు. ఓంకారములో 4 మాత్రలు ఉంటాయి. ఒకటి అకారము, ఉకారము, మకారము, అర్ధమాత్ర. అకారము, ఉకారము, మకారాన్ని జపం చేసేలోపు, అకార సాధన చేసేలోపు వారి యొక్క ప్రాణశక్తి అంతా కూడా భ్రుకుటిని చేరుకుంటుంది. ఎప్పుడైతే ఆ అర్ధమాత్ర కాలాన్ని ఆ మకారము పూర్తి అయిపోయిన తర్వాత ఆ శబ్దధ్వని ప్రకంపనాలు ఎక్కడైతే లయమవుతాయో దాన్ని అర్ధమాత్ర అంటాము. ఆ అర్ధమాత్ర కాలములో అది ఎక్కడి నుంచి ఉంటుంది అని అంటే ఈ యొక్క భ్రుకుటి నుండి సహస్రారం వరకు ఉంటుంది. భ్రుకుటి నుండి సహస్రారం వరకు ఉంటుంది అది. ఇప్పుడు ఓంకారాన్ని జపము చేసేటప్పుడు షట్చక్రాలు భేదింపబడతాయి, షట్చక్రాలు ఛేదింపబడతాయి. బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి భేదింపబడుతుంది. ఏ సాధకుడు నిరంతరము ఓంకారాన్ని జపిస్తూ ఉంటాడో ఆ సాధకుడికి kundalini శక్తి జాగృతమవుతుంది, మనోశక్తి జాగృతమవుతుంది, ఆత్మ చైతన్య శక్తి జాగృతమవుతుంది. ఆత్మ చైతన్య శక్తి ప్రదీప్తతను పొంది క్రమంగా నేనే పరమాత్మను అనేటువంటి జ్ఞానాన్ని ఆ సాధకుడికి కలిగిస్తుంది.